నమస్తే, welcome to Andhraprabha. నేను తేజస్వి. ప్రస్తుతం మనతో పాటు vastu bhrahma occult king Arihant Raaj గురువు గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురుగారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను. గురువుగారు, ఈ మధ్య కాలంలో మ్యారేజెస్ ఎంత బాగా ముహూర్తాలు పెట్టుకొని చేసుకున్నా సరే, ఎన్ని జాతకాలు చూసినా సరే, పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత Divorce కేసెస్ అనేవి విపరీతంగా పెరిగిపోయాయి. సెలబ్రిటీస్లో కావచ్చు, నార్మల్గా అయినా కావచ్చు, బాగా Divorce కేసెస్ చూస్తున్నాం. దానికి రీజన్ ఏంటంటారు?
చాలా మంచి ప్రశ్న అండి. ఈ ప్రశ్న వేరే వాళ్ళు కూడా చాలా రకాలుగా అడిగారు, కానీ మీరు అడిగిన విధానం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇప్పుడు దేనికైనా సరే, మ్యారేజ్కైనా సరే, ఒక బిజినెస్లో ఉన్న పార్ట్నర్షిప్కైనా సరే, దేనికైనా సరే ఫస్ట్ మనం చూడాల్సింది కంపాటబిలిటీ. మనం మొట్టమొదటిగా మనం చేసే తప్పు ఏంటంటే వీళ్ళకి కంపాటబిలిటీ ఉందా లేదా. కంపాటబిలిటీ అంటే వాళ్ళకి ఎంత ఆస్తి ఉంది, వాళ్ళకున్నంత ఆస్తికి నా ఆస్తి సరిపోతుందా లేదా, లేదంటే శాలరీస్ ఎంత ఉన్నాయి, అమ్మాయి హైట్ ఎంత ఉంది, నా హైట్ ఎంత ఉంది, అమ్మాయి కలర్ ఎలా ఉంది, నా కలర్ ఎలా ఉంది, ఇవి చూస్తున్నారు తప్ప వాళ్ళు ఈ కంపాటబిలిటీ అనే ఒక కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది చూడట్లేదు ఎవరు.
శాలరీస్ ఎంత ఉన్నాయి, అమ్మాయి పర్సనాలిటీ ఎలా ఉంది? అవును.
జ్యోతిష్యంలో ఒక కంపాటబిలిటీ ఉంది, numerology లో కంపాటబిలిటీ ఉంది, పేర్లలో కంపాటబిలిటీ ఉంది, ప్రతి దాంట్లో ఒక స్ట్రెంగ్త్, ఒక బలం అనేది ఉంది. ఇప్పుడు ఆ స్ట్రెంగ్త్, ఆ బలము, ఆ కంపాటబిలిటీ వాళ్ళకి మ్యాచ్ అయితేనే వాళ్ళది ఒక సక్సెస్ఫుల్ మ్యారీడ్ లైఫ్ అవుతుంది. లేదు వాళ్ళకి నెంబర్స్ కానీ డేట్స్ కానీ ఒకవేళ కంపాటబిలిటీ లేదు అంటే కనుక Divorce కి వెళ్ళే ఒక దారి తీస్తుంది ఖచ్చితంగా. అది స్టెప్ బై స్టెప్ మనం చూసుకుంటే మనం జాతకం చూస్తాం ఫస్ట్.
ఓకే.
జాతకంలో ఏం చూస్తాం, వీళ్ళిద్దరికి సెట్ అవుతుందా లేదా. అంటే నేను ఎవరిని విమర్శించట్లేదు. ఇవాళ రేపు ఎట్లున్నారంటే వాళ్ళ కంపాటిబిలిటీ కోసం, వాళ్ళ కంఫర్ట్ కోసం వీటిలో కొన్ని సంఖ్యలు అనేవి ఉంటాయి అమ్మాయిలకి అబ్బాయిలకి.
మార్పులు చేర్పులు చేస్తున్నారు.
అదేంటే ఇద్దరికి బేస్ సంఖ్య రావాలంటారు. ఒకళ్ళకి సరి సంఖ్య రాలేదు, ఒకళ్ళేమో ఆడ్ నెంబర్ వచ్చింది, ఒకళ్ళేమో ఈవెన్ నెంబర్ వచ్చింది, అంత కంపాటిబిలిటీ ఏమో ఉండదేమో అండి అంటారు. ఫ్యామిలీ మంచిది, అమ్మాయి బాగుంది చక్కగా, అబ్బాయి బాగున్నాడు, ఏదో ఒకటి చేయండి గురువు గారు అంటే ఏం చేస్తారంటే ఇంకో సంఖ్య యాడ్ చేస్తారు ఇక్కడ. ఓకే, చేసేస్తారు. మళ్ళీ ఆ చేసిన దానికి పరిష్కారంతోనే చేస్తారు. అలా అనేం లేదు, చిన్న పరిష్కారం ఉండదు, ఏదో పూజనో అదోనో ఇదనో నాలుగు మంత్రాలు ఎక్కువ చదవడం సంథింగ్ ఏదో జరుగుతుంది. అంటే అక్కడ మనం ఏం చేస్తాం, కాంప్రమైజ్ అయ్యాం.
అవును.
అర్థం చేసుకోండి. అంటే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ఈ కంపాటిబిలిటీ ఒక వాల్యూ తెలియాలి. కాంప్రమైజ్ అయ్యాం. ఎవరు కాంప్రమైజ్ అయ్యారు? ఫస్ట్ పేరెంట్స్ కాంప్రమైజ్ అయ్యారు. వివాహం జరిగిన తర్వాత 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఎవరైనా బాగానే ఉంటారు. ఒకవేళ మరీ ఆపోజిట్ రాశిలో, ఆపోజిట్ గ్రహాలు, లేకపోతే ఆపోజిట్ నెంబర్స్ ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకుంటే తప్ప 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు బాగానే ఉంటుంది. దాని తర్వాతే వాళ్ళకి ఇళ్లలో గొడవలు, చికాకులు ఇలా రకరకాలుగా 100 రకాలు వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి జాతకరీత్యా వాళ్ళకున్న రాశులకి కంపాటిబిలిటీ ఉందా లేదా చూసుకోవాలి. రాశులు, గ్రహాలు వాళ్ళు చూసుకోవాలి.
ఇక్కడ వరకు ఎవరైనా చేస్తారు, సాధారణంగా ఇక్కడ వరకు ఎవరైనా చేస్తారు. అంటే వాడు ఎంత చిన్న స్థాయి నుంచి ఉన్నవాడైనా సరే, పెద్ద స్థాయి గొప్పవాడైనా సరే, కోటీశ్వరుడైనా సరే, ఖచ్చితంగా ఈ మినిమం రిక్వైర్మెంట్ ఎవరైనా చేస్తారు.
అవును.
సెకండ్ వచ్చేది ఏంటి అంటే కొన్ని కొన్ని డేట్స్ ఉంటాయండి. చాలా వీడియోలో చెప్పాను నేను, కొన్ని కొన్ని డేట్స్, ఆ డేట్స్ని అవాయిడ్ చేయటం మంచిది.
ఓకే.
ఉదాహరణకి 4వ తారీఖు, 8వ తారీఖు, 13వ తారీఖు, 17వ తారీఖు, 22వ తారీఖు, అలాగే 31వ తారీఖు, ఇలా కొన్ని డేట్స్ ఉన్నాయి. అంటే ఈ వీడియో చూసిన వాళ్ళు అంటారు, నాకు ఆ డేటే పెళ్ళి అయిందంటే నేను బాగానే ఉన్నాను కదా, నేను బాగానే ఉన్నాను, కొన్ని కామెంట్స్ పెడతారు కింద. ఇంతో గతంలో వేరే ఛానల్స్లో చేసినప్పుడు కూడా ఇలాగే కామెంట్స్ వచ్చినాయి మనకి. అంటే నేను బాగానే ఉన్నాను అనడానికి వేరే, ఓకే, నేను బాగున్నాను అనడానికి చాలా తేడా ఉంటుంది.
నేను బాగున్నాను,
ఈ పెట్టిన కామెంట్ పెట్టే వాళ్ళకి కూడా ఆన్సర్ కూడా వాళ్ళకే వదిలేస్తున్నాను నేను. మరి కొందరు ఏంటంటే ఈ నాకు వేరే సెలబ్రిటీస్ కూడా ఒకళ్ళిద్దరు ఎగ్జాంపుల్స్ కూడా పెట్టారు కామెంట్ కింద. దాని తర్వాత ఆ సెలబ్రిటీస్ మధ్యలో ఏమైందో కూడా చూస్తున్నారు ఇప్పుడు జనరల్ గా.
చూస్తూనే ఉన్నారు.
ఓకే, అంటే ఇది టైం అనేది రావాలండి. ఇప్పుడు ఏంటంటే ఇది ఉంది అంటే ఇది జరిగిపోవాలని ఇప్పుడే జరిగిపోవాలని ఏం లేదు, ఆ టైం వచ్చినప్పుడు జరుగుతుంది అది. అలాగా పేరు బలాలు అంటారు. పేరు బలాలు మనం కంపాటిబిలిటీ కూడా మనం చూసుకోవాలి. Numerology ప్రకారంగా ఆల్ఫాబెట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి.
ఓకే.
ఆల్ఫాబెట్స్లో మనం ఎలాంటి ఆల్ఫాబెట్స్ తీసుకుంటున్నాము, ఉదాహరణకి ఫేమస్ సెలబ్రిటీలని తీసుకుందాం మనం. సమంత, నాగ చైతన్య ఉన్నారు. సమంత, నాగ చైతన్య ఇద్దరికి కూడా ఒక కంపాటిబిలిటీ ఇష్యూ ఉంది. కంపాటిబిలిటీ ఇష్యూ ఉంది వాళ్ళకి.
ఓకే.
సమంత ఎస్ ఆకారం ఇలా ఉంటుంది, ఓకే, డ్యూయాలిటీ. నాగ చైతన్యాన్ని ఎవరు పిలవరు, చైతన్య అంటారు, చైతు అని ఎక్కువగా పిలుస్తారు. ఎస్పెషల్లీ సమంత చైతు అనే పిలుస్తుంది. సి ఇలా ఉంటుంది. సి అనేది నాన్ బెండింగ్ క్యారెక్టర్.
సింగిల్. ఓకే.
సికి ఎస్కి కొంచెం కంపాటిబిలిటీ ఇష్యూస్ ఉంటాయి ఆల్ఫాబెట్స్కి నేను చెప్పేది. ఇప్పుడు కంపాటిబిలిటీ ఇష్యూస్ ఉన్నాయి కదా వాళ్ళకి, ఆ కంపాటిబిలిటీ లేకే కదా వాళ్ళు విడిపోయింది. అదేవిధంగా మనకి డేట్స్ కూడా, మ్యారేజ్ డేట్స్ కూడా, ముహూర్తం చాలా బాగుంది, పలానా రోజు ఈ నక్షత్రం ఉంది, పలానా రోజు ఇది ఉంది అది ఉంది అని చెప్పి ఒక ముహూర్తం పెడతారు మన పురోహితులు. ప్రతి ఒక్క వాళ్ళు పెట్టిన ముహూర్తాలు ప్రతి ఒక్కళ్ళు కూడా సక్సెస్ఫుల్గా ఉన్నారా ఆలోచించండి.
అవును. ఉన్నారు.
ఎందుకంటే ఇప్పుడు మీ మ్యారేజ్ ఎప్పుడైందని నేను క్వశ్చన్ చేస్తే మీరు రోహిణి నక్షత్రంలో 9:50కి ఉదయం అయిందని చెప్తారా, డిసెంబర్ 28వ తారీఖు 2016లో అయిందని చెప్తారా?
డేటే చెప్తాము.
ఇప్పుడు ఏది ఎక్కువగా రూల్ చేస్తుంది మిమ్మల్ని? డేట్.
డేట్.
సో ఆ డేట్ కూడా మీకు కంపాటబుల్ ఉండాలి కదా. మీరు ఒక నెగిటివ్ డేట్లో చేసుకుంటే నెగిటివ్ థాట్సే ఉంటాయి.
ఓకే.
ఒక ఫైరీ డేట్స్లో చేసుకుంటే ఫైరీ థాట్స్, ఫైరీ డిస్కషన్సే ఉంటాయి. 27వ తారీఖు పెళ్లి చేసుకుంటారు, ఇద్దరు భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉంటారు. కానీ 2 + 7 ఎంత? 9.
9.
ఇద్దరు అగ్రెసివ్గానే ఉంటారు.
ఓకే.
22వ తారీఖు ఉంది, 22వ తారీఖు అసలు ముహూర్తాలే పెట్టం.
అసలు 22 తారీఖే చాలా నెగిటివ్ నెంబర్ అది. ఏదైనా అక్కడ ఒకటి చిన్న టైం ఉంది, అది ముహూర్తం మ్యాచ్ అవుతుందంటే పెడతారు. 2 + 2 = 4. 2 2 అంటే 2 చంద్రులు కలిపితే ఒక రాహు. ఇద్దరికి 3 మైండ్ వేవరింగ్స్ ఉంటాయి వాళ్ళిద్దరికి, డ్యూయాలిటీస్ ఉంటాయి, డిప్రెషన్స్ ఉంటాయి.
ఓకే.
ఈ ఇద్దరులో ఎవరో ఒకరు సూసైడ్ కూడా చేసుకునే ఒక సివియారిటీ ఉంది 22 అందరూ వెళ్తుంది.
అంత దూరం వెళ్తుంది. ఓకే.
అంటే గతంలో మనం ఇలాంటి కేసెస్ తీసుకుంటే 13వ తారీఖు నెగిటివ్ నెంబర్ అని చెప్పి చిన్న పిల్లోడిని అడిగినా చెప్తాడు. ఎందుకంటే అది దెయ్యానికి సంబంధించిన నెంబర్ అంటారు. బిల్డింగ్స్లో కూడా ఇప్పుడు చూస్తే మనం కన్స్ట్రక్షన్లో 12 తర్వాత 13 పెట్టట్లే, 14 పెడతారు. పూర్వం ఏం చేసేవాళ్ళు అంటే ఒక ఫ్లోర్ మొత్తం ఖాళీ పెట్టేవాళ్ళు. 13th floor అనేది ప్యాక్ చేసేవాళ్ళు, ఎవరు వెళ్ళేవాళ్ళు కదా, అక్కడ గోడ కట్టేసేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అంత కంప్లీట్గా ఫ్లోర్ లాస్ చేసుకోవాలంటే బిల్డర్స్కి ఇన్వెస్టర్స్కి కొంచెం కష్టం కాబట్టి ఆ 13వ నెంబర్ని 14వ నెంబర్ కింద రాస్తున్నారు. సో ఇన్ని జరుగుతున్నాయి, ఇంత వాల్యూ ఇస్తున్నాం మనం నెంబర్స్కి. సో అలాంటప్పుడు మ్యారేజ్కి ఎందుకేమో అంతే కదా. ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నప్పుడు మ్యారేజ్ అది ఒక లైఫ్ లాంగ్ ఉండాలి. వాళ్ళు ఇద్దరు అట్లీస్ట్ ఇద్దరులో ఎవరో ఒకరు చనిపోయేంత వరకు ఆ అన్యోన్యత అనేది వాళ్ళ దాంట్లో ఉండాలి. వాళ్ళు విడిపోతున్నారు, Divorce ఎక్కువగా ఉన్నాయి, Divorce కేసెస్ ఎక్కువగా వస్తున్నాయి అంటే మీరు Divorce అయిన ప్రతి ఒక్క కేసు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తీసుకోండి, ఈ డేట్ ఆఫ్ బర్త్కి ఈ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచింగ్ ఉండదు.
ఇప్పుడు అందులో డేట్ ఆఫ్ బర్త్ కావాలి మనకి, మ్యారేజ్ డేట్ చూసుకోవాలి,
డేట్ ఆఫ్ బర్త్ కావాలి ఫస్ట్. దాని తర్వాత వాళ్ళ లెటర్స్ కాంబినేషన్స్ చూడాలి, పేరు బలాలను చూసుకోవాలి, లెటర్ ఏ లెటర్ ఏది ఉందో చూసుకోవాలి. అలాగే వీళ్ళ పేర్లకి ఒక టోటల్ వస్తుంది కదా numerology ప్రకారంగా, ఈ అమ్మాయి టోటల్ ఈ అబ్బాయి టోటల్ రెండింటికి కంపాటిబిలిటీ ఉన్నాయి అగేన్స్ట్ ఉన్నాయి చూసుకోవాలి. అదేవిధంగా వీళ్ళు ఏదైతే మ్యారేజ్ డేట్ సెలెక్ట్ చేసుకుంటున్నారో అది కంపాటిబిలిటీ ఉందా లేదో చూసుకోవాలి. నేను ఉన్నాయి
అవన్నీ కంపల్సరీ చూడాల్సిందే అంటారా గురుగారు?
కంపల్సరీ చూస్తేనే వాళ్ళ లైఫ్, వాళ్ళ మ్యారేజ్ అనేది చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఎంగేజ్మెంట్ డేట్స్ కానీ మ్యారేజ్ డేట్స్ కానీ ఇవి అన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాగా మ్యారేజ్ డేట్ ఒకవేళ నెగిటివ్ డేట్స్లో ఉండి ఇబ్బంది పడి కలహాలు ఉండి Divorce కేసెస్ దాకా వెళ్ళే వాళ్ళకి, అంటే ఇప్పుడు రకరకాల మంది చేస్తున్నారు. ఏంటంటే దాన్ని మ్యారేజ్ రిజిస్ట్రీ అని చెప్పేసి ఒక మంచి వాళ్ళకి కంపాటిబిలిటీ డేట్ తీసి వాళ్ళకి మళ్ళీ ఒక చిన్న మ్యారేజ్ లాగా, ఆల్మోస్ట్ ఒక మ్యారేజ్ లాగానే వాళ్ళ యానివర్సరీని ఒక గుళ్ళో ఒక 10 మంది ముందు చేయడం ఇలాంటివి జరుగుతుంది అనమాట. So that is also one of the remedy, అలా కూడా మనం చేసుకోవచ్చు. సో Divorce కేసెస్కి మ్యాక్సిమం కంపాటిబిలిటీ ఇష్యూస్ అంటే మేజర్గా డేట్ ఆఫ్ బర్త్స్ అండ్ వాళ్ళ నేమ్స్, అదేవిధంగా వాళ్ళు మ్యారేజ్ కానీ ఎంగేజ్మెంట్ ఎక్కువగా మ్యారేజ్ చేసుకునే డేట్స్ అండ్ వీళ్ళ నేమ్కి వచ్చే ఒక నెంబర్స్ ఏదైతే ఉందో కంపాటిబిలిటీ. దయచేసి నేను మన వ్యూవర్స్కి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే జాతకం జ్యోతిష్యం మాత్రమే కాదు, జాతకం జ్యోతిష్యంతో పాటు numerology అనే ఒక శాస్త్రం కూడా ఉంది. ఆ శాస్త్రాన్ని కూడా ఖచ్చితంగా మాలాంటి ఎక్స్పర్ట్స్ని కన్సల్ట్ చేయండి. వాళ్ళ కంపాటిబిలిటీ ఎంత ఉందో చూసి వీళ్ళకి సక్సెస్ ఉంటుందా లేదా, వీళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటుందా అనేవి మేము దాన్ని డిసైడ్ చేసి మీకు చెప్తాము. సో that మనం ఓ 2 లైఫ్స్ని సేవ్ చేసిన వాళ్ళు అవుతాము. అదేవిధంగా కంపాటిబిలిటీ లేనప్పుడు కుటుంబాలు కూడా ఎగ్జాక్ట్లీ.
ఆ 2 లైఫ్స్‌తో పాటు 2 కుటుంబాలు కూడా.
సో కంపాటిబిలిటీ లేనప్పుడు వాళ్ళకి మనం పెళ్లి చేయడం కూడా వృధా.
సో నేను ఖచ్చితంగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఒక న్యూమరాలజిస్ట్ని కన్సల్ట్ చేయండి. astrology తో పాటు numerology ని కూడా కన్సల్ట్ చేయండి. ఆ డేట్స్ వాళ్ళకి కంపాటిబిలిటీ ఉన్నాయా లేదా చూడండి. దాని తర్వాత మీరు ప్రొసీడ్ అయితే మీరు అన్నట్టుగానే రెండు వ్యక్తులు అదే విధంగా రెండు కుటుంబాలు కూడా చాలా హ్యాపీగా ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
రెండు కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి. ఈ డీటెయిల్స్ అనేవి ఇప్పటి వరకు చాలా మందికి తెలీదు. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు. ఇది వాళ్ళ కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి andhraprabha.